చెప్పు చిన్ని.
హాయ్ అండి, welcome.
అందరికీ వణకం.
అందరికీ వణకం.
అసలు చిన్ని ఒకటే చెప్పొద్దండి, చెప్పు నాన్న.
అయింది అన్న వణకం.
బయటిపో.
Welcome to my channel.
A
నువ్వు చెప్పు.
ఛానల్. హాయ్ అండి, welcome channel.
Okay, ఇవాళ ఖుషి వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే ఉంది, అవును కదా ఖుషి? అందుకే ఇవాళ మార్నింగ్ నుంచి అయితే school లేదు, లేట్గా లేచారు. ఇంకా నైటే మావి అంట్లన్నీ తోమిపెట్టేశాను, అలాగే గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ అయిపోయింది. సో ఇంకా మార్నింగ్ లేగంగానే కొంచెం లేట్గా లేసాము. ఇంకా లేసుకొని టిఫిన్ చేసుకొని తినడం ఒక్కటే బాకీ ఉంది. ఈవినింగ్గా బయలుదేరాలి ఖుషి వాళ్ళ స్కూల్కి. ఇంకా preparations అయితే లంచ్ తినేసి అయితే స్టార్ట్ చేస్తాము. ఇక ఈ వీడియోలో కొంచెం అంత సెల్ఫ్ కేర్ అయితే ఉంటుంది. సో నేను చాలా వీడియోలో చెప్పాను ఇంతకుముందు, ఇలాగా ఐబ్రో ఇలాగా ట్రిమ్మర్ వచ్చేసి నా బర్త్డేకి వచ్చేసి మా హస్బెండ్ గిఫ్ట్ చేశారు.
చిన్ని ఎట్రా? హ్యాపీ పుట్టిందా అత్తే? హ్యాపీ పుట్టిందా అత్తే?
సో ఇంకా అప్పటి నుంచి కూడా మ్యాక్సిమం బయట చేయించుకోవడం ఆపేసాను, ఎందుకంటే బయటికి వెళ్ళడానికి కుదరట్లేదు మెయిన్గా, అదే మెయిన్ రీజను, వెళ్ళకూడదని కాదు, కుదరట్లేదు బయటికి వెళ్ళడానికి, టైం సరిపోవట్లేదు.
ముద్దు పెట్టిందా? ఇయ్యనా ఇయ్యనా? పన్నుడింది నీకా?
అందుకే ఇంకా ఈ ట్రిమ్మర్ తోటే ఇవాళ కూడా నేను ట్రిమ్ చేసేసుకుంటాను.
ఏదా?
సో దీన్ని ఛార్జింగ్ పెట్టాలి, ఒక వన్ అవర్ అయినా కనీసం ఛార్జింగ్ పెడితే మనకి టూ సైడ్స్ కంప్లీట్గా వస్తాయి.
రైట్ రైట్ రైట్. నీకు అక్క చూపిస్తా, అదిగో అక్క అక్క తెచ్చా నీకోసం. అక్క అంటే వస్తా.
సో దీన్ని ఛార్జింగ్ పెట్టేసి మా పిల్లలిద్దరికీ టిఫిన్ అయితే పెట్టేస్తాను ఇప్పుడు. నా వీడియోలు లాంగ్ కానీ షార్ట్ కానీ ఏ వీడియోస్ అయినా చూసారంటే మ్యాక్సిమం అన్నీ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చిన వీడియోసే ఉంటాయి. ఎందుకనంటే ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన దాంట్లో చూసారంటే నా వెనకాల వాయిస్ కావచ్చు, మా పిల్లల వాయిస్ కావచ్చు, లేకపోతే మగ్గం సౌండ్ కావచ్చు, రాట్నం సౌండ్ కావచ్చు, ఇలా ఏదో ఒక వాయిస్ ఉంటూనే ఉంటుందన్నమాట. అందుకే నేను వీలైనంత వరకు కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. కానీ డైరెక్ట్గా మాట్లాడడం అలవాటైతే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. అందుకే కొంచెం లైట్ లైట్గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాను. ఓకే ఇది పర్వాలేదు అని అనిపించినప్పుడు మాత్రం దాన్ని అలాగే రియల్గా పెట్టేస్తూ ఉంటున్నాను. ఇంకా మొత్తానికైతే ఛార్జింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి వచ్చేస్తే బెల్లం దోశలు అయితే వేస్తున్నాను. అందరూ ఏంటంటే పిండిలోనే బెల్లం కలిపేసి డైరెక్ట్గా పోసేస్తారు, కానీ నాకు అలా నచ్చదు ఎందుకో మరి. అందుకే నేను నార్మల్ దోశ పిండి ఉంటుంది కదా, అది పెనం మీద పోసి ఆ తర్వాత దాని మీద బెల్లాన్ని లైట్గా చల్లి నెయ్యి వేస్తాను అనమాట ఆయిల్కి బదులుగా. క్రిస్పీనెస్ అనేది బాగా వస్తుంది దోశకి, ఎందుకో ఈ టేస్టే నచ్చుతుంది అనమాట. అలా చేస్తే ఎందుకో కొంచెం మెత్తగా ఉంటుంది కానీ క్రిస్పీనెస్ రావట్లేదు నాకు. అందుకే ఇంకా నేను దీన్నే అలవాటు చేసేసుకున్నాను. ఇంకా మా పిల్లలిద్దరికి కూడా ఇలాగే అలవాటు అయిపోయింది, ఇలానే తింటూ ఉంటారు. ఇంకా తినేసిన తర్వాతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన పని ఉందన్నమాట కొంచెం. ఇంకా నా ట్రిమ్మర్ ఉంది చూసారా, ఐబ్రో ట్రిమ్మర్, అదైతే ఛార్జింగ్లో పెట్టున్నాను కదా, ఇంకా ఛార్జ్ అవ్వలేదు. ఈ లోపల మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దామని అయితే వెళ్ళేసి వచ్చేసాను అనమాట. ఇక్కడ నా హెయిర్ కొంచెం లాస్ట్లో స్ప్లిట్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఉన్నదే కొంచెం అంత హెయిర్, కానీ ఆ హెయిర్లో కూడా స్ప్లిట్ అయిపోయింది హెయిర్ అనేది. అలా ఒక హెయిర్ వచ్చేసి రెండుగా స్ప్లిట్ అయినప్పుడు ఆ హెయిర్ ఇంకా గ్రో అవడం ఆగిపోతుంది. అక్కడ వరకు మనం కట్ చేసాం ఏంటంటే మళ్ళీ రీగ్రో అవుతుంది. అందుకే నేనైతే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసి ఉంటానేమో అంతే. మీరు చూసారంటే అంతగా డిఫరెన్స్ కూడా తెలియదు అనమాట.
అంత కొంచెం కట్
చేసేసాను. ఇంకా ఇక్కడ ఏంటంటే వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి నాకు మా అమ్మకి, అలా కట్ చేయాలి, ఇలా అంత ఎంత ఆ లెంత్ ఈ లెంత్ అని అంట. మొత్తానికైతే ఆ స్ప్లిట్ అయిన హెయిర్ కట్ చేసామంటే రీగ్రో అవుతుంది. చాలామంది అనుకుంటారు హెయిర్ కట్ చేసి ఇంకా పెరగడం ఆగిపోతుందని, కానీ కాదు. ఆ స్ప్లిట్ అయిన హెయిర్ని మాత్రమే మనం కట్ చేస్తున్నాము. సో హెయిర్ అనేది రీగ్రో అవుతుంది ఖచ్చితంగా. ఇంకా ఇంటికి వచ్చేసి మధ్యాహ్నం లంచ్ తినేసి మా పిల్లల్ని అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టేశాను అనమాట. ఎందుకనంటే ఐబ్రో చేసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళిద్దరు కానీ ఉన్నారనుకోండి నేను చేస్తానని చెప్తారు, లేకపోతే ఏదో ఒకటి పిలుస్తూనే ఉంటారు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందుకే వాళ్ళిద్దరిని మా అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఫస్ట్ ఫేస్ వాష్ చేసేసుకొని ఆ తర్వాత షేప్స్ చూసుకుంటూ నీట్గా ఐబ్రోస్ అయితే ట్రిమ్ చేసేసుకున్నాను. ఇంకా ఈ హెయిర్కి కొంచెం అంత ఆయిల్ పెట్టుకుందాం అనుకుంటున్నాను తలస్నానం చేసే ముందు. దీంట్లో కొంచెం ఆముదం ప్లస్ అలాగే నేను వాడే కొబ్బరి నూనె రెండు కూడా మిక్స్ చేసేసి తలకి బాగా పట్టించేసాను అనమాట. ఆముదం అనేది తలకి ఉండే హీట్ని తగ్గిస్తుంది అని చెప్తారు. ఈ సమ్మర్లో మనకి బెస్ట్ రెమెడీ అని చెప్పచ్చు. నేను కూడా ఫస్ట్ టైమే యూజ్ చేస్తున్నాను ఇది. నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను, నేను ఫాలో అయ్యే వాళ్ళ యూట్యూబర్స్ని చూశాను అనమాట. ఇలాగా వాళ్ళు కోకోనట్ ఆయిల్ ప్లస్ అలాగే ఆముదం రెండు మిక్స్ చేసి తలస్నానానికి ముందు అప్లై చేసి ఆ తర్వాత తలస్నానం చేస్తారు. సో ఇవి రెండు ఏం కెమికల్స్ కావు, ప్లస్ అలాగే మన ఇంట్లో ఉండేటివే అని చెప్పేసి నేనైతే ట్రై చేశాను. మా పిల్లలిద్దరికి కూడా పట్టించేసాను అనమాట. నార్మల్గా ఆముదం అనేది అప్పుడప్పుడు వాడుతుంటాను ఇలా తలస్నానానికి ముందు, కానీ కొబ్బరి నూనె దాంట్లో కలపలేదనమాట. కానీ ఈసారి రెండు మిక్స్ చేసేసి నేను పట్టించేసుకున్నాను, మా పిల్లలిద్దరికి కూడా పట్టించేసాను. ఇంకా స్నానాలు అయితే చేసేసేవాళ్ళు. ఫస్ట్ మా ఖుషిని రెడీ చేసి పంపించాలి, ఎందుకంటే వాళ్ళు ఈవినింగే వెళ్ళిపోవాలి. తర్వాత వెనకాల నేను, మా చిన్ని, మా అమ్మ కూడా వస్తాననేది మేము ముగ్గురం అయితే వెళ్ళాలి.
ఖుషీని అయితే రెడీ చేసేసాము. అంటే నార్మల్గా మామూలు డ్రెస్సే వేసి పంపిస్తున్నాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత రెడీ చేస్తాము. ఇప్పుడైతే ఫస్ట్ వీళ్ళ వ్యాన్ వస్తుంది కదా, నార్మల్గా డైలీ ఎక్కే వ్యాను, ఆ వ్యాన్లోనే ఎక్కి వెళ్ళిపోతుంది. తర్వాత వెనకాల నేను, మా అమ్మ, ఇదిగో చిన్ని, చిన్ని ఇంకా రెడీ అవ్వలేదు పాపం, చిన్నిని కూడా రెడీ చేసేసి మేము ముగ్గురం బైక్లో వెళ్ళిపోతాము. సో ఇంకా బాయ్ చెప్పేసాయి ఖుషి. మళ్ళీ ఖుషి రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తాను ఖుషిని. బాయ్ చిన్ని చెప్పు. నువ్వు ఇప్పుడు పోకూడదు కదా.
మా ఖుషిని పంపించేసిన తర్వాత మేమందరం కూడా రెడీ అయిపోయి బైక్లో వెళ్ళట్లేదు, మా తమ్ముడు వెనకాల వస్తానని చెప్పాడు. కానీ మేము ముందుగా వెళ్ళిపోతున్నాం. అంటే టైమింగ్స్ తెలియదు కదా మాకు, ఇది ఫస్ట్ టైం వెళ్ళడము, అందుకే సరే కొంచెం ముందుగా వెళ్దాము అని చెప్పనేసి ఒక సిక్స్ సిక్స్ థర్టీకి ఆ టైంకి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిన తర్వాత మా ఖుషిని అయితే రెడీ చేయడం స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే లెహంగా వేసి మొత్తం నీట్గా రెడీ చేసేసాము. ఆ తర్వాత అయితే వెళ్ళి తినేసామన్నమాట. అక్కడే డిన్నర్ అంతా ప్రొవైడ్ చేశారు, అక్కడ తినేసాము. కానీ ఆ లెహంగా వేసుకొని మా ఖుషి అస్సలు మేనేజ్ చేయలేకపోయింది. సేఫ్టీ కోసం ఇంకొకటి లాంగ్ ఫ్రాక్ అయితే తీసుకెళ్ళాను. ఈ లాంగ్ ఫ్రాక్ వేస్తే ఆ తర్వాత మళ్ళీ ఊరుకుందనమాట.
సర్లే ఏదో ఒక డ్రెస్.
కొంచెం అయితే ప్రస్తుతానికి వేసుకుంది కదా అని చెప్పనేసి ఇంకా స్టేజ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ సాంగ్ వచ్చేసి ఖుషి వాళ్ళది. ఇంత పెద్ద స్టేజ్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మా స్కూల్లో జరిగినప్పుడు కూడా చిన్న చిన్న స్టేజ్లు అనమాట, ఇది చాలా పెద్ద స్టేజ్. ఇంకా అక్కడికి వచ్చిన క్రౌడ్ని చూసారంటే ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో ఆ గ్రౌండ్ ఫుల్గా ఉన్నారనమాట జనాలు. ఆ జనాలు అందరి ముందు కూడా భయపడకుండా ఈ పిల్లలందరూ వేశారంటే చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే వీళ్ళంతా కూడా L K G group first time perform చేస్తున్నారు. ఇంతకుముందు టూ సాంగ్స్ జరిగాయన్నమాట. ఆ టూ సాంగ్స్లో కూడా ఎవరో ఒకళ్ళు ఇద్దరు అలా ఏడుస్తా స్టేజ్ నుంచి దిగి వచ్చేసారు. మా వల్ల కాదు మేము వేయలేమనంట. ఖుషి ఎక్కడ అలా బిహేవ్ చేస్తుందేమో, వేయకుండా ఆగిపోతుందేమో అనే ఒక చిన్న టెన్షన్ ఉన్నింది. కానీ అస్సలు భయపడకుండా మంచిగా పర్ఫామ్ చేసేసింది. నేను స్టేజ్ పక్కనే నిలబడుకొని ఉన్నాను. ఖుషి స్టేజ్ ముందు చూడడం కంటే నన్ను చూసే ఎక్కువ డ్యాన్స్ వేసింది అనమాట. సో ఎలాగో అలా ఖుషి అయితే సక్సెస్ఫుల్గా డ్యాన్స్ అయితే పర్ఫామ్ చేసేసింది. ఇంకా ఖుషి డ్యాన్స్ వేసేసిన తర్వాత మేమైతే వెనక్కి వెళ్ళి చైర్స్లో అయితే వెళ్ళి కూర్చున్నాము. డ్యాన్స్ వేసి అలసిపోయిన దానివల్ల ఖుషికి ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చేసాను. ఇంకా మేము కూడా కూల్ డ్రింక్స్ అయితే తీసుకున్నాము. అప్పటికే టైం ఖుషి పాట అయిపోయేసరికి నైన్ థర్టీ అయింది. మాకు ఎర్లీగా అయిపోతుంది ఎల్కేజీ వాళ్ళ పర్ఫార్మెన్స్ అని చెప్పారు, కానీ వాళ్ళ సాంగ్ అయ్యి మేము వచ్చి కూర్చునేసరికి నైన్ థర్టీ అయింది. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ మా చిన్ని ఎందుకు ఏడుస్తుందనంటే మా చిన్ని కూడా వెళ్ళి స్టేజ్ మీదకి డ్యాన్స్ వేయాలని ఏడుస్తూ ఉంది. ఇంకా ఎలాగోలాగా కొద్దిసేపటికి నిద్ర వెళ్ళిపోయింది చిన్ని ఖుషి. ఇంకా చాలా టైం అయిపోయింది, మేము కూడా ఇద్దరిని పట్టుకొని మేనేజ్ చేయలేకపోయాము. ఇంకా అందుకైతే ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.